ఇప్పుడు హరీష్ రావు గారు వేసిన సవాలుకు రాజీనామాకు సిద్ధంగా ఉండాలని సందర్భంగా చెప్తా ఉన్నాం. హరీష్ రావు గారు ఈ ప్రభుత్వానికి రుణమాఫీ చేసే అవకాశం లేదు, ఆ ప్రసక్తి లేదు, ఒకవేళ రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు ఎమ్మెల్యే పదవికి. మేము వెంటనే ఆగస్టు పదిహేనో తేదీ లోపల రైతులు రుణమాఫీ చేసి తీరుతామని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట వినగానే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ మంత్రివర్గం రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేసి తీరుతారని చెప్పని ఒక భావన ఆయన ఆత్మలో స్పృహలోకి వచ్చిన తర్వాత కొత్త డ్రామాకు తెరలేపిండు. రాజీనామాను స్పీకర్ ఫార్మెట్లు ఇవ్వాలి. స్పీకర్ ఫార్మెట్లో కాకుండా ఒక లేఖ రూపంలో ఆయన ఇచ్చేటువంటి ప్రయత్నం చేసిన రోజే మేము తప్పు పట్టినాం. ఈ రోజు కూడా మళ్ళీ పనికి రాని మాటలు, పని లేని పని పాట లేని విధంగా ఉన్నటువంటి హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రానటువంటి సందర్భంలో వాళ్ళు మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా ఈరోజు రైతుల గురించి పట్టించుకున్న పాపన పోడలని చెప్పిన మాట ఏదో మాట్లాడుతున్నారో దాన్ని తప్పుపడతా ఉన్నాం మేము. ఈరోజు రైతుల కొనుగోలు కేంద్రాలలో వేగవంతంగా ధాన్యం కొనుగోలు కేంద్రం చేసినాం, రైతు బంధుని ఇప్పటికే ఇచ్చేసినాం, రైతు భరోసాకు విధి విధానాలు ఏర్పాటు చేస్తున్నాం, అసెంబ్లీలో కూడా ప్రస్తావించి రైతు భరోసాను కూడా ఇవ్వడానికి కోసమే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు హరీష్ రావు గారికి ఒకటే మేము చెప్తా ఉన్నాం, ఈరోజు ఐదు వందల రూపాయలు సన్న రకాల వడ్లకు బోనస్ ఇచ్చి తీరుతాం. ఈరోజు మిగతా పంటలు కూడా ఏ విధంగా బోనస్ అందివ్వాలని చెప్పినటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. ఈరోజు ఆగస్టు పదిహేనో తేదీ లోపల రైతుకు రుణమాఫీ చేసి తీరుతుంది మా రేవంత్ రెడ్డి గారి సర్కార్, మా కాంగ్రెస్ ప్రభుత్వం. మీరు స్పీకర్ గారి ఫార్మెట్లో రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకుని ఉండండి. ఆ రోజు మీరు మాజీ ఎమ్మెల్యే కాక తప్పదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.